మహాశివరాత్రి ఏ రోజు మార్చి ఎనిమిది లేదా తొమ్మిది? శివ పూజా తేదీ, శుభ సమయం తెలుసుకోండి. మహాశివరాత్రి రోజున పూజ చేయడానికి నిశితకాల కాలాన్ని ఎంచుకుంటారు. శివాధన నిశితకాల సమయంలో మాత్రమే చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది నిశిత కాలపు శుభ సమయం మార్చి ఎనిమిదవ తేదీ తెల్లవారు జామున పన్నెండు గంటల ఐదు నిమిషాలు గంటలకు ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. ఈసారి నిశిత కాలము యాభై ఒక్క నిమిషాల పాటు మాత్రమే ఉంది. అందువల్ల ఈ ఏడాది మహాశివరాత్రి పండుగ ఉపవాసం, పూజలు మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున చేస్తారు. లయకారుడైన శివుడికి మహాశివరాత్రి పర్వదినం అత్యంత ఇష్టమైన రోజు. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం శివపార్వతుల వివాహం జరిగిన రోజు. అంతేకాదు లింగోద్భవం జరిగిన రోజు మహాశివరాత్రి అని విశ్వాసం. అందుకే మహాశివరాత్రి పండుగ ఆదిదంపతులైన శివపార్వతులకు అంకితం చేయబడింది. విశ్వాసాల ప్రకారం, ఆచారాల ప్రకారం ఈ రోజున శివుడు పార్వతును పూజించడం, ఉపవాసం చేయడం ద్వారా ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. అంతేకాదు దుఃఖం, బాధల నుంచి ఉపశమనం పొందుతారు. ఈసారి చతుర్దశి తిథి ఎప్పుడు వచ్చింది? మహాశివరాత్రి పండుగను ఏ రోజు జరుపుకుంటారు? ఖచ్చితమైన తేదీ, శుభ సమయం గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి ఎప్పుడు? హిందూ తెలుగు క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తేదీ మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు గంటలకు ప్రారంభమై మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. మహాశివరాత్రి రోజున పూజ చేయడానికి నిశితకాల కాలాన్ని ఎంచుకుంటారు. శివాధన నిశితకాల సమయంలో మాత్రమే చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది నిశిత కాలపు శుభ సమయం మార్చి ఎనిమిదవ తేదీ తెల్లవారు జామున పన్నెండు గంటల ఐదు నిమిషాలు గంటలకు ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. ఈసారి నిశిత కాలము యాభై ఒక్క నిమిషాల పాటు మాత్రమే ఉంది. అందువల్ల ఈ ఏడాది మహాశివరాత్రి పండుగ ఉపవాసం, పూజలు మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున చేస్తారు. రెండు సున్నా రెండు నాలుగు మహాశివరాత్రి పూజా సమయం. హిందువుల పంచాంగం ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున చతుర్దశి గడియలు రాత్రి ప్రారంభమవుతాయి. కనుక మహాశివరాత్రి రోజున సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు వరకు శివుడిని పూజించడానికి అనుకూలమైన సమయం. మహాశివరాత్రి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు ఘడియల్లో పూజ చేయడానికి ముహూర్తం.
మొదటి గడియ రాత్రి పూజ సమయం మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు వరకు. రాత్రి రెండవ గడియలో పూజ సమయం మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నుండి పన్నెండు గంటల ముప్పై ఒకటి నిమిషాలు శుభ సమయం. రాత్రి మూడవ గడియలో పూజ సమయం తెల్లవారు జాము పన్నెండు పాయింట్ మూడు ఒకటి నుంచి మూడు పాయింట్ మూడు నాలుగు వరకు శుభ సమయం. నాలుగు గడియలో పూజ సమయం మార్చి తొమ్మిది ఉదయం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుంచి ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు శివయ్య పూజకు శుభ సమయం.